గుంటూరు జిల్లా వట్టిచెరుకూరు మండలం గారపాడు ఎస్సీ కాలనీలో తెలుగుదేశం కార్యకర్తలపై వైకాపా నాయకులు దాడి చేశారు. నిన్న రాత్రి మూకుమ్మడిగా కర్రలు, ఇనుపరాడ్లు, రాళ్లతో దాడులకు దిగారు. ఈ అరాచక పర్వంలో ఏడుగురు తెదేపా కార్యకర్తలకు గాయాలయ్యాయి. తీవ్రంగా గాయపడిన వారిని గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పికెట్ ఏర్పాటు చేశారు.
నా మీద ఒక పది తడవల దాడి చేశారు టీడీపీ వాళ్ళని. ఇక కత్తితో దాడి చేశారు. ఇక రాత్రి తాటర తోలి బాగా ఎనిమిదింటికి ఇంటికి వస్తుండగా రాళ్ళతో కర్రలతో దాడి చేసి గాయాలు పడ్డాయి. హాస్పిటల్ వెళ్ళి కుట్లు వేపించుకొని వస్తుండగా దోవగాసి మూడింటప్పుడు నా ఎమ్మట వచ్చిన వాళ్ళు మొత్తాన్ని ఒక ఆరుగురిని ఏడుగురిని తలకాయలు బాగా కొట్టి రాడ్డులతో ఎమ్మడబడి కొట్టారు. నాకు ప్రాణహాని ఉంది.
మాకు రాత్రి జరిగిన తగాదల్లో యామర్తిపల్లె వాళ్ళని తీసుకొచ్చి మా పల్లెలో కారసాల సుబ్బారావు అనే సుబ్బారావు మన్నవీరయ్య తోటి మన్నవీరయ్య చింతపిల్లిపాడు మన్న వీరనారాయణ ముందు పోపించి కర్రలు ఇచ్చి పంపించి యామర్తిపల్లె వాళ్ళని గారపాటి పల్లె మా పల్లెలో రెండు చేలికలు ఉన్నాయి, మునుపు మాలు ఇట్టనే కొట్టారు, రాళ్ళు వేశారు, దాడి చేశారు. వైసీపీ ప్రభుత్వంలో మళ్ళీ ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చినాక పార్టీ వచ్చినా మీరు మమ్మల్ని ఏం చేస్తారా, పార్టీ వచ్చినా మేమే కొట్టేది, పార్టీ రా వాడిపోయినా మేమే కొట్టేది అని చెప్పి దౌర్జన్యం చేసి రాత్రి మా మనీ కొడుకున్నాను మా తమ్ముడికి తలకాయ పగిలితే మేము చింతపల్లి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తుంటే అంబులెన్స్లో కుట్లు వేపించుకుని తీసుకుని వస్తుంటే సాటున కాపు కాసి తలకాయలు పగలగొట్టి చేతులు ఎరగొట్టారు.